హాయ్ అండి, ఈ వీడియోలో single blouse stitching ఎలా చేయాలి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి ఎలా వేయాలి, క్రాస్ పట్టీలు ఎలా స్టిచ్ చేయాలి అన్నీ క్లియర్గా ఉంటాయి చూడండి. ఇది కూడా వితౌట్ టేపు. అయినా కటింగ్ వీడియో చూడలేకపోతే దాన్ని కూడా చూడండి. అది చూసిన తర్వాత ఇది చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. beginners కి అయితే ఈ వీడియో చాలా యూస్ఫుల్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని, ఇది సింగిల్ బ్లౌజే కాబట్టి హెమ్మింగ్ చేయడానికి మనం కింది సైడు సపరేట్గా క్లాత్ తీసుకోలేదు, దీంట్లోనే కలిపి తీసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఎంతవరకు తీసుకున్నాం హెమ్మింగ్ చేయడానికి అనేది చూసుకొని అక్కడి వరకు ఒక లైన్ వేసి, నేను ఇక్కడ గీస్తున్నా కదా వన్ సైడ్, అలా వన్ సైడ్ వేసుకొని ఇంకో సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసి జస్ట్ ప్రెస్ చేయండి. ఆ లైన్ అనేది ఇంకో సైడ్కి పడుతుంది. మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ కాకుండా సెట్ అంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ కోసం ఇక్కడ నేను చూసినట్టుగా షోల్డర్స్ ఫోల్డింగ్ చేసి కింది వరకు స్ట్రైట్గా పట్టుకుంటే ఒక లైన్ ఫామ్ అవుతుంది. లైన్ అలానే పట్టుకొని కింది సైడ్ కూడా క్లాత్ రెండు సమానంగా ఉండేటట్టు చూసుకొని, ఇప్పుడు నేను ఇక్కడ చూస్తున్నా కదా ఆ విధంగా పట్టుకొని ఆ డాట్స్ అనేది ఎక్కడి వరకు వేయాలంటే ఇక్కడ నేను చూస్తున్నా కదా నెక్కుకి కొంచెం డౌన్కి ఉండాలన్నమాట. నెక్ ఎంత లెంత్ ఉన్నా పర్లేదు, ఆ నెక్కుకి కొంచెం డౌన్లో డాట్స్ అనేటివి ఉండాలి. ఇప్పుడు నేను అక్కడ లైన్ గీస్తున్నా కదా, మనం హెమ్మింగ్ చేయడానికి గీసుకున్న లైన్ వరకు స్ట్రైట్గా వేయాలి, తర్వాత క్రాస్గా వేయాలి. అలా వేసిన తర్వాత లాస్ట్కి జిగ్జాగ్ చేసుకోవాలి కంపల్సరీగా, ఎందుకంటే అలా జిగ్జాగ్ చేయకుండా పెట్టేస్తే ఊడిపోతుంది అనమాట. అందుకని అక్కడ లాస్ట్లో జిగ్జాగ్ చేయాలి కంపల్సరీగా. ఇప్పుడైతే ఫస్ట్ డాట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ డాట్ కూడా సేమ్ అలానే చూసుకొని షోల్డర్ నుండి కింది వరకు స్ట్రైట్గా పట్టుకుంటే అక్కడ ఒక లైన్ ఫామ్ అవుతుంది. అక్కడ నుండి స్ట్రైట్గా పట్టుకొని మనం హెమ్మింగ్ చేయడానికి గీసుకున్న లైన్ వరకు స్ట్రైట్గా వేసి తర్వాతకి క్రాస్గా వేయాలి. అయితే ఫస్ట్ డాట్ ఇప్పుడు వేసే డాట్ సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ నేను చూస్తున్నా కదా, అలా ఆ విధంగానే చూసుకోవాలి. దీన్ని కూడా లాస్ట్కి జిగ్జాగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి అయితే చూసుకోండి. ఒకవేళ మీకు క్రాస్గా రావట్లేదు అన్నప్పుడు నేను ఇక్కడ గీస్తున్నా కదా, ఆ విధంగా ఫస్ట్ లైన్ వేసుకొని క్రాస్గా తర్వాత కుట్టు వేసుకోండి. beginners అయితే ఫస్ట్ ఇలా మార్కర్తో లైన్ వేసుకున్న తర్వాత stitching చేసుకోండి. మనం హెమ్మింగ్ చేయడానికి దీంట్లోనే తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు కింది సైడు చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని దానిపైన చిన్న కుట్టు వే పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు హెమ్మింగ్ చేసుకోవడానికి ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఫస్ట్ మనం గీసుకున్నాం కదా, ఆ లైన్ మీదనే ఆ ఫోల్డింగ్ అనేది రావాలి. ఇక్కడ నేను ఫోల్డింగ్ చేస్తున్నా కదా, ఆ విధంగా ఆ లైన్ ఎలా ఉందో అక్కడి వరకు ప్రెస్ చేసుకోండి ఒకసారి, కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. అంటే ఎక్కువ తక్కువ ఫోల్డింగ్ చేసుకోకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. ప్రెస్ చేసుకున్న తర్వాత దీనిపైన లూజ్ కుట్టు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే తర్వాత విప్పేసాం కాబట్టి హెమ్మింగ్ చేసిన తర్వాత లూజ్ కుట్టు పెట్టుకొని వేసుకోవాలన్నమాట.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే చూసుకోండి డాట్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా అని. ఇప్పుడు నాకైతే ఇక్కడ కరెక్ట్గా వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది, డాట్స్ వేసుకోవడం, అలాగే నడుము పట్టి వేసుకోవడం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అయితే ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేటివి రెండు సైడ్ల సమానంగా రావడానికి ఇప్పుడు నేను ఒక ట్రిక్ చెప్తా చూడండి. మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేయడానికి ఎలా పట్టుకున్నామో ఫ్రంట్ సైడ్ కూడా వన్ పార్ట్ తీసుకొని ఇలానే పట్టుకొని ఈ సైడు ఒక అంటే చిన్న ప్రెస్ చేసుకుంటే అక్కడ ఒక లైన్ పడుతుంది, అక్కడ మార్కర్తోన ఒక లైన్ గీసుకోండి. అది ఎంత అంటే మన ఫింగర్లో త్రీ లైన్స్ ఉంటాయి కదా, ఆ త్రీ లైన్స్ అంతా ఒక లైన్ వేసుకోండి మిడిల్లో. నెక్స్ట్ వచ్చేసి మన ఫింగర్లో వన్ లైన్ అంతా సైడ్కి వేసుకోండి, ఇటు సైడ్ అటు సైడ్ సేమ్ వన్ లైన్ ఎంత ఉంటుందో అంత. లెంత్ వచ్చేసి ఇది కొంచెం నార్మల్ సైజ్ బ్లౌజే కాబట్టి నేను ఇక్కడ టూ లైన్స్ హాఫ్ అలా వేసుకున్నా. ఒకవేళ వి బ్లౌజ్ అయితే త్రీ లైన్స్ ఉన్నంత వరకే అయితే వేసుకోండి. నెక్స్ట్ డాట్ వచ్చేసి మనం ఉక్సు పట్టి కాజాపట్టి వేసుకుంటాం కదా, అక్కడ సైడ్ కూడా టూ లైన్స్ హాఫ్ ఉండేటట్టు చూసుకోండి. నార్మల్ సైడ్ డాట్ పెట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫస్ట్ డాట్ పట్టుకున్న దాంట్లో ఫస్ట్ లైన్ అనమాట. ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి ఉంటుంది కదా, అక్కడ సైడ్ ఉన్న లైన్ పట్టుకొని నార్మల్ సైడ్ పట్టుకుంటే మనకి ఒక లైన్ వస్తుంది. ఆ లైన్కి మన ఫింగర్లో త్రీ లైన్స్ కంటే కొంచెం ఎక్కువ, అంటే ఈ మూడు డాట్ మధ్యలో గ్యాప్ అనేది సేమ్ ఉండేటట్టు చూసుకోండి. అన్నిటి మధ్యలో సేమ్ సేమ్ గ్యాప్ ఉండాలి. వన్ పార్ట్కి డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు సెకండ్ పార్ట్ తీసుకొని దానిపైన అయితే వేసుకోండి. ఫస్ట్ దానికి డాట్ వేసే వేసేటప్పుడు మనము ఆ బ్లౌజ్కి ఉల్టా డాట్స్ వేస్తున్నామా అంటే రైట్ సైడ్ డాట్ వేస్తున్నామా ఒకసారి చూసుకోండి. ఎక్కడ వేయాలంటే ఉల్టా ఉన్న సైడ్లో డాట్ అంటే ఆ మార్క్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా సెకండ్ పార్ట్ కూడా దానిపైన వేసి ప్రెస్ చేస్తే దీనికి కూడా లైన్స్ అనేటివి పడతాయి. అలా పడిన తర్వాత ఇలా మార్కర్ మార్కర్తోన ఒకసారి అయితే గీసుకోండి. అలా గీసుకున్న తర్వాత ఆ డాట్స్ ఎలా ఉన్నాయి, వీటికి కరెక్ట్గా వచ్చాయా లేదా ఒకసారి అయితే చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఆ మార్క్ ఎలా ఉన్నాయో దానిపైన స్టిచ్ చేసుకోవడమే. ఇలా ఒక దా ఒక పార్ట్కి మార్క్ వేసుకొని ఇంకో పార్ట్ దానిపైన వేయడం వల్ల రెండు సైడ్లో డాట్స్ అనేటివి సమానంగా వస్తాయి, సేమ్ వస్తాయి అన్నమాట. ఒకవేళ సపరేట్గా వేస్తే ఆ పార్ట్కి వేరేలాగా వస్తాయి, ఈ పార్ట్కి వేరేలాగా వస్తాయి. ఇలా నేను చెప్పినట్టు వేస్తే రెండింటికి అనేటివి సమానంగా వస్తాయి, సేమ్ వస్తాయి అన్నమాట. మా డాట్స్ అనేటివి ఫ్రంట్ పార్ట్ షేప్ కూడా కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇది పార్ట్కి డాట్ వేసిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి వేసాం కదా, అక్కడ సైడ్ డాట్ వేసేటప్పుడు స్టార్టింగ్లో పావించేంత వెడల్పు తీసుకొని క్రాస్గా వేసుకొని లాస్ట్లో జిగ్జాగ్ చేసుకోవాలి. ప్రతి డాట్స్కి లాస్ట్లో జిగ్జాగ్ కంపల్సరీగా చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా. ఇప్పుడు ఆర్మోల్ సైడ్ వేసే డాట్ కూడా సేమ్ పావించేంత వెడల్పు తీసుకొని మనం ఎక్కడ వరకు అయితే మార్క్ వేసుకున్నామో అక్కడ వరకు క్రాస్గా తీసుకొని జిగ్జాగ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఒకసారి షేప్ అయితే వచ్చిందో లేదో చూసుకోండి. ఇప్పుడైతే షేప్ అయితే మంచిగా వచ్చేసింది. ఇప్పుడు సెకండ్ పార్ట్ కూడా ఈ విధంగానే అన్ని డాట్స్ వేసుకోవాలన్నమాట.
లాస్ట్కి డాట్స్ వేసిన తర్వాత లాస్ట్కి మాత్రం జిగ్జాగ్ ఇలా చేసుకోవాలి, ఎందుకంటే కుట్టు అనేది ఊడిపోదు. ఇప్పుడు టక్స్లు వేసుకోవడం టూ పార్ట్స్కి అయిపోయింది. ఇప్పుడు పక్క పక్కన పెట్టి ఒకసారి అయితే చూసుకోండి, ఎందుకంటే రెండు ఒకే సైడ్ వేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా పక్కన పక్కన నెక్ ఒకే సైడ్ రెండు ఒకే సైడ్ ఉండేటట్టు పెట్టి చూసుకోండి కరెక్ట్ వేసామా లేదా అని. ఇప్పుడైతే ఇక్కడ కరెక్ట్ వేసా నేను, మీరు కూడా అలానే చూసుకోండి. ఇప్పుడు టక్స్ అయిపోయినాయి. ఇప్పుడు క్రాస్ పట్టీలు వేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టీలు ఒకసారి అయితే దాన్ని పక్కన ఇట్లా పెట్టి చూసుకోండి సరిపోతుందా లేదా అని. ఇక్కడ నాకైతే లాస్ట్ వరకు అయితే సరిపోయింది. ఇక్కడ ఎక్కువ క్రాస్ ఉన్నది ఉక్స్ పట్టి కాజా పట్టి ఉండే సైడ్ పెట్టుకొని కొంచెం చిన్నగా ఉన్నది లాస్ట్కి ఇక్కడ stitching వేసుకునే సైడ్కి రావాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక క్రాస్ పట్టి కింద ఇంకో క్రాస్ పట్టి పైన మొత్తం నాలుగు ఉంటాయి కాబట్టి ఒకదానికి రెండు ఒకదానికి రెండు వస్తాయి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనం కింద డాట్స్ పెట్టుకున్నాం కదా, అది ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. అలా ఫోల్డింగ్ చేసి లాస్ట్ వరకు స్టిచ్ చేసుకోవడమే. ఒక పావు ఇంచ్ అంత ఉండేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత క్రాస్ పట్టీలు రెండు కింది సైడ్ కనేసి పైన పార్ట్ ఉంటుంది కదా, అది నేను చేసిన విధంగా ఫోల్డింగ్ చేసుకొని వాటి మధ్యలో పెట్టేసి ఆ రెండు లాస్ట్లో అనేటివి స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అన్నమాట క్రాస్ పట్టీలు రెండు. ఒకేసారి డబల్ స్టిచ్చింగ్ వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ అది లోపలికి అనేసి మళ్ళీ వేసుకోలేం కాబట్టి ఒకటేసారి డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటే అయిపోతుంది అనమాట. మళ్ళీ అది లోపల కానీ మనం చూసుకొని వేసుకోలేం కదా, అందుకని ఒకటేసారి డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటే అయిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ దాని నుంచి తీస్తే మనకి ట్రాన్స్పరెంట్గా క్రాస్ పట్టీలు అనేటివి వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, క్రాస్ పట్టి అనేది ఎక్స్ట్రా ఉంది. ఇప్పుడు అలా ఒక్కొక్కసారి తక్కువగా వస్తుంది, ఒక్కొక్కసారి ఎక్కువగా వస్తుంది కాబట్టి అది బ్లౌజ్ తీసుకొని ఇలా మెజర్ చేసుకోండి ఒకసారి. దానికి సరిపోయేంత ఉండి ఎక్స్ట్రా మనం stitching చేసుకునేంత ఉంటే ఓకే, తక్కువగా ఉంటే మళ్ళీ దానికి జాయిన్ చేసి కుట్టు వేసుకునేవలసి వస్తుంది. అలా ఎందుకంటే మనము వితౌట్ టేప్తో కట్ చేసుకున్నాం కాబట్టి ఒక్కొక్కసారి అలా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రానే ఉంది కాబట్టి ఏం పర్లేదు. ఇప్పుడు సెకండ్ పార్ట్కి వేసే క్రాస్ పట్టి కూడా నేను ఇందాక చెప్పినట్టుగానే పార్ట్కి వేసాం కదా, ఆ విధంగా కింద ఒక క్రాస్ పట్టి పైన ఒక క్రాస్ పట్టి వేసి వేసుకోవాలి. మిడిల్లో మనం డాట్ పెట్టుకున్నది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తా చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి లోపలికి చేసుకొని మళ్ళీ దానిపైన లాస్ట్ వరకు స్టిచ్ చేసుకోవడమే.
ఇలా వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లోపలికి అనేసి రెండు లాస్ట్లో మళ్ళీ stitching వేసుకోవడమే. ఒకేసారి డబల్ stitching వేసుకోండి దీనికి కూడా. ఇలా వేసుకున్న తర్వాత దాంట్లో నుంచి ఆ పార్ట్ అనేది బయటికి తీయటమే. అలా తీస్తే క్రాస్ పట్టి అనేది ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత రెండు పక్క పక్కన పెట్టి చూడండి, అంటే ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్. అంటే మనం ఒక్కొక్కసారి అటు ఇటు వేస్తుంటాం కదా, ఇట్లా పెట్టుకొని చూస్తే కరెక్ట్గా వస్తే ఓకే, మళ్ళీ లేదంటే విప్పాల్సి వస్తుంది. ఒకసారి అయితే ఇలా చూసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి డాట్స్ క్రాస్ పట్టీలా అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి, దానికోసం ఒక టూ ఇంచెస్ అంత, అంటే మన ఫింగర్లో టూ లైన్స్ అంత వెడల్పున్న క్లాత్ తీసుకొని ఉక్స్ పట్టి సైడ్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్ అయితే ఒక క్లాత్ అయితే తీసుకొని మనం నెక్ సైడ్ వేస్తున్నామా ఆర్మోల్ సైడ్ వేస్తున్నామా చూసుకోవాలి. ఎందుకంటే beginners చాలా మంది ఆర్మోల్ సైడ్ వేసే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఎటు సైడ్ వేస్తున్నామో ఒకసారి అయితే చూసుకోండి. ఇప్పుడు మనం వేసేది కాజా పట్టి కాబట్టి అది మన రైట్ సైడ్ పార్ట్కి వేయాలన్నమాట. నేను ఇది ఉల్టా పెట్టా కాబట్టి ఇది నాకు లెఫ్ట్ సైడ్ అవుతుంది. మనం మిషన్కి ఆపోజిట్లో ఉంటాం కాబట్టి ఆ టూ పార్ట్స్ అనేటివి పక్క పక్కన పెట్టి, అంటే మనం డాట్స్ వేసిన సైడ్ కాకుండా రైట్ సైడ్లో పెట్టుకొని ఏది లెఫ్ట్ ఏది రైట్ ఒకసారి అయితే చూసుకోండి. ఒకవేళ ఉల్టా పెట్టుకొని చూస్తే లెఫ్ట్ సైడ్లో ఉన్నది కాజా పట్టి వేయాలన్నమాట. మలిపేస్తే రైట్ సైడ్లో పైకి వస్తుంది, అది కాజా పట్టి, గుర్తు పెట్టుకోండి ఇది. ఇప్పుడు మనం స్టిచ్ చేసే క్లాత్ వేసిన తర్వాత ఇది మళ్ళీ మలిపేసి దానిపైన ఒక stitching వేసుకోండి. వేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇది కాజా పట్టి కాబట్టి మిడిల్లో వేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ కూడా వన్ ఇంచ్ ఉండేటంత చూసుకోండి, అంటే మన ఫింగర్లో వన్ లైన్ అంత. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తా చూడండి, సేమ్ ఉండాలన్నమాట, కింద నుంచి పై వరకు సమానంగా రావాలి. ఇప్పుడైతే కాజా పట్టి అయిపోయింది. నెక్స్ట్ ఉక్స్ పట్టి వేయాలి. అది సెకండ్ పార్ట్ ఇలా ఉల్టా పెడితే అది రైట్ సైడ్, ఇలా కరెక్ట్ పెడితే మనకి అది లెఫ్ట్ సైడ్కి వస్తుంది. దానికి మనం ఉక్స్ పట్టి అనేది వేయాలి. ఇది వేసేటప్పుడు కూడా నెక్ ఆర్మోల్ సైడ్ వేస్తున్నామో ఒకసారి అయితే చూసుకోండి. మళ్ళీ వేసిన తర్వాత విప్పలేం కాబట్టి ఒకసారి కొంచెం లేట్ అయినా పర్లేదు చూసుకొని వేసుకోండి. మనకి ఎంత సరిపోతుందో అంత కట్ చేసుకొని దాని మీద స్టిచ్ చేసుకున్నప్పుడు లాస్ట్కి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. పాటి కాజా పట్టి వేసాం కదా, దాన్ని కూడా కింది సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలా మలిపేసి దానిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని కొంచెం ఎక్కువగా ఫోల్డింగ్ చేసుకొని, మనం కుట్టు వేసుకున్న దానికంటే కొంచెం ఎక్స్ట్రా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఇలా ఫో పైకి ఫోల్డింగ్ చేసుకొని దానికి లాస్ట్లో ఇక్కడ నిన్న వేసిన కదా కింద అలా వేసుకొని మలిపి దానికి లాస్ట్కి స్టిచ్చింగ్ వేసుకోండి. ఎందుకంటే ఇది ఉక్సు పట్టి కాబట్టి లాస్ట్కి వేసుకోవాలి, కాజా పట్టి అయితే మిడిల్లో వేసుకోవాలి.
ఇప్పుడు మనకి రెండు ఫ్రంట్ పార్ట్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇలా రైట్ సైడ్ పైకి పెట్టినప్పుడు మనకి లెఫ్ట్లో ఉన్నది ఉక్సు పట్టి, ఇంకొకటి మనకి కాజాపట్టి. ఇలా ఒకటి పైకి ఒకటి కిందికి రావాలన్నమాట. ఇప్పుడు రైట్ సైడ్లో ఉన్నది కాజాపట్టి, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్నది ఉక్సు పట్టి అనమాట. ఇప్పుడు రెండు ఫ్రంట్ పార్ట్స్ అయితే అయిపోయినాయి. ఇలా రెండు ఒకదానిపైన ఒకటి వేసి నెక్స్ట్ రెండు ఒకే సైడ్ ఉండేటట్టు వేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని ఆ నెక్ ఎంతవరకు ఉందో అక్కడ వరకు మనం హెమ్మింగ్ చేయడానికి కొంచెం ఒక పావు ఇంచ్ అంత ఎక్స్ట్రా తీసుకొని ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. దాని నుండి మనకి షేప్ అనేది గీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నెక్ అనేది కొంచెం ఎక్కువ ఉంది క్లాత్ కాబట్టి అలా గీసుకోవాలి. ఒకవేళ అలా రాలేదంటే ఆది బ్లౌజ్ తీసుకొని దానిపైన పెట్టేసి పైన షోల్డర్స్ వరకు కరెక్ట్గా పట్టుకుంటే మనకి అది నెక్ కాడ నెక్ దగ్గర ఎంత క్లాత్ ఉందో కనిపిస్తుంది అనమాట. దాని నుండి అలా ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా లైన్ అయితే గీసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ టక్సులు అన్నీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు రెండు జాయింట్ చేసుకోవాలి షోల్డర్స్ దగ్గర. దానికోసం ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా వేసుకొని రైట్ సైడ్ ఉన్నది పైకి వేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ అనేటివి పైకి ఉండాలి. ఉక్సు పట్టి కాజా పట్టి మిడిల్లో వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ నేను వేస్తున్నా కదా, ఆ విధంగా రావాలన్నమాట. కరెక్ట్గా వేస్తున్నామా లేదో చూసుకొని పైన షోల్డర్స్ జాయింట్ చేసుకోవడమే. ఇలా వేసుకునేటప్పుడు ఒకేసారి డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఎమ్మింగ్ చేసే క్రాస్ పట్టీలు అదే మెడపట్టీలు అనమాట. ఆ మెడపట్టీలు నేను ఏంటంటే స్ట్రైట్గా తీసుకున్నా, క్రాస్గా తీసుకుంటారు కానీ నేను స్ట్రైట్గానే తీసుకుంటా కాబట్టి మీకు కూడా స్ట్రైట్గానే చూపిస్తున్నా. స్ట్రైట్గా తీసుకున్నప్పుడు ఎమ్మింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త చేసుకుంటే సరిపోతుంది, అంటే ముడతలు పడకుండా ఎమ్మింగ్ చేసుకోవాలన్నమాట, అంతే. ఇప్పుడు నేను ఇక్కడ చూస్తున్నా కదా కాజాపట్టి సైడు, ఆ కాజాపట్టి కాడ కొంచెం ఫోల్డింగ్ చేసుకొని వేసుకోవాలన్నమాట. అది కూడా మనం నార్మల్ సైడ్ వేస్తున్నామా నెక్ సైడ్ వేస్తున్నామా ఒకసారి అయితే చూసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని stitching వేసుకోవడమే. అది కూడా ఒక పావు ఇంచ్ అంతా ఉండేటట్టు చూసుకొని ఇంకా మొత్తం stitching వేసుకోవాలన్నమాట లాస్ట్ వరకు. ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్కి సరిపోయేంత చూసుకొని కట్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. దానిపైన stitching వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఎమ్మింగ్ క్లాత్ని మళ్ళీ మలిపేయాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఆ విధంగా మలిపేసి దానిపైన మళ్ళీ stitching వేసుకోవాలి. హెమ్మింగ్ చేసే క్లాత్ మరీ లోపల కనకుండా కొంచెం బయటికి ఒక పావించేంత కనిపించేటట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను వేస్తున్నా కదా, ఆ విధంగా అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తా చూడండి, అలా వేసుకోవాలి, మరీ లోపలికి అని వేసుకోవద్దు అనమాట. బ్యాక్ సైడ్లో కూడా ఇలా క్లాత్ అనేది క్లాత్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకోవాలి. అంటే మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఆ క్లాత్ అనేది బయటికి కనిపిస్తుంది కాబట్టి ఆ ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకోవాలి.
ఇక్కడ నేను చూపిస్తున్న చూడు, ఆ విధంగా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటే ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు మనకి ఆ క్లాత్ అనేది బ్యాక్స్ అంటే లోపల కనిపించదు అనమాట. ఇంకా లేకపోతే ఈ విధంగా కనిపిస్తుంది కాబట్టి ఆ ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ అయితే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము బ్లౌజ్కి హ్యాండ్స్ అనేది అటాచ్ చేయాలి. దానికంటే ముందు ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నాయి మనము దీనికి కూడా ఎమ్మింగ్ చేయడానికి దీంట్లోనే తీసుకున్నాం కాబట్టి చూసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ పొడుగానే ఉన్నాయి కాబట్టి ఎమ్మింగ్ చేయడానికి క్లాత్ అనేది వన్ ఇంచ్ కంటే ఎక్కువనే ఉంది కాబట్టి నేను ఇక్కడ ఫోల్డింగ్ చేసినట్టు ఒక పావు ఇంచ్ అంత ఫోల్డింగ్ చేసుకొని దాని మీద చిన్న కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన ఎమ్మింగ్ చేసుకోవడానికి ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇది లూజ్ కుట్టు పెట్టుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్కి మనం ఎలా ఫోల్డింగ్ చేసుకొని వేసుకున్నామో దీన్ని కూడా హ్యాండ్స్కి సేమ్ అలానే వేసుకోవాలి. ఇది ఎమ్మింగ్ చేసాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ కరెక్ట్గా సరిపోయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ stitching చేసుకోవడానికి కూడా ఎక్స్ట్రా ఉంది, కరెక్ట్గా సరిపోయింది. ఈ ఈ విధంగా సెకండ్ హ్యాండ్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా టూ హ్యాండ్స్ వేసుకున్న తర్వాత దీనిలోకి ఇప్పుడు మనం లోతులు తీసుకోవాలన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్కి ముడతలు వస్తాయి కదా, ఆ విధంగా కాకుండా లోతులు తీసుకోవాలి. దానికోసం ఇలా రెండు హ్యాండ్స్ ఫోల్డింగ్ చేసి నేను చూపిస్తున్నట్టుగా మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ ఒక డాట్ అంటే ఒక ఖర్చు పెట్టుకున్నాం కదా, ఫోల్డింగ్ చేసుకున్న పైన ఉంది కదా అది ఎడ్జ్ అన్నది అక్కడ వరకు ఫోల్డింగ్ చేసుకొని ఆ డౌన్ ఉంది కదా ఆ డౌన్ వరకు ఒక మార్క్ అనేది వేసుకోండి. అది కూడా షోల్డర్స్ దగ్గర వన్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ నేను ఫింగర్ పెట్టి చూపిస్తా చూడండి, వన్ ఇంచ్ వన్ లైన్ అంతా ఉండేటట్టు చూసుకొని అక్కడ వరకు మాత్రమే ఈ డౌన్ ఉన్న లైన్ వేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసే ముందు ఈ విధంగా ఆపోజిట్లో వేసుకోవాలి హ్యాండ్స్ రెండు. అట్లయితే మనకి రెండు అనేటివి ఫ్రంట్ పార్ట్కి వస్తాయి అన్నమాట. లోతులు తీసుకున్నాం కదా అవి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ బ్లౌజ్కి అటాచ్ చేసుకోండి. ఇట్లా కన్ఫ్యూజ్ కాకుండా మనం లోతులు ఎక్కడ తీసుకున్నాం దానిలోకి ఇలా ఇంటూ మార్క్ పెట్టుకోవాలన్నమాట. లోతులు ఎక్కడ తీసుకున్నామో అక్కడ ఇవి రెండు అనేటివి బ్లౌజ్కి ఫ్రంట్లో రావాలన్నమాట, ఫ్రంట్ సైడ్కి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ బ్లౌజ్కి అటాచ్ చేసేటప్పుడు ఇప్పుడు మనం అక్కడ హ్యాండ్స్కి ఇంటూ మార్క్ పెట్టుకున్నాం కదా అవి ఫ్రంట్ సైడ్కి రావాలన్నమాట. ఆ ఎమ్మింగ్ చేసేది కూడా చూసుకోవాలన్నమాట, అది పై సైడ్కి రావాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా అండ్ ఆ విధంగా రావాలన్నమాట. ఫ్రంట్కి ఆ ఇంటి మార్క్ ఉన్నది ఫ్రంట్ సైడ్కి వచ్చింది, ఈ విధంగా రావాలన్నమాట. అండ్ ఉల్టా పెట్టినప్పుడు బ్లౌజ్ అనేది కరెక్ట్ సైడ్లో ఉంది, అండ్ అనేది ఇక్కడ మనకి ఆపోజిట్లో అంటే ఉల్టా ఉంది చూడండి. ఆ విధంగా పెట్టుకుంటే మనకి ఆ ఇంటి మార్క్ ఉన్నది ఫ్రంట్ సైడ్కి వచ్చేటట్టు చూసుకోవాలి.
ఇలా చూసుకున్న తర్వాత ఈ హ్యాండ్ అనేది లాస్ట్ వరకు సరిపోతుందా లేదా ఒకసారి అయితే చూసుకోండి. ఇక్కడ హ్యాండ్ అనేది కొంచెం తక్కువగా ఉంది కాబట్టి హ్యాండ్ వేసేటప్పుడు హ్యాండ్ అనేది కొంచెం లాగి పట్టి వేసుకోవాలి. అలా వేసుకుంటే కొంచెం సెట్ అయిపోతుంది అనమాట. అయినా మనము ఖర్చు కోసం టూ ఇంచెస్ అంతా తీసుకున్నాం, ఒకవేళ తక్కువైనా లాస్ట్కి అది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇలా stitching చే అంటే హ్యాండ్ దానికి stitching చేసుకోవడమే. ఇలా చేసు వేసుకున్న తర్వాత హ్యాండ్ ఇట్లా రైట్ సైడ్ తిప్పేసి ఒకసారి అయితే చూసుకోండి. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. దీనికి కూడా ఒకటేసారి డబల్ stitching అనేది వేసుకోండి. ఇక్కడ లాస్ట్కి హ్యాండ్ క్లాత్ అనేది తక్కువైంది, అది అనేది లాస్ట్లో కట్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రానే తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెమే తక్కువగా ఉంది కాబట్టి ఏం కాదు. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ లెంత్ కరెక్ట్గా సరిపోయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు హ్యాండ్స్ అనేటివి కరెక్ట్గానే సరిపోయినాయి. మీరు కూడా ఈ విధంగా చూసుకోవాలన్నమాట, హ్యాండ్స్ కరెక్ట్ సరిపోయిందా లేదా అని. ఇక్కడైతే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం కుట్టిన బ్లౌజ్కి సేమ్ రావాలన్నమాట. హ్యాండ్స్ ఇక్కడ షోల్డర్స్ దగ్గర కూడా సేమ్ ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నాకైతే కరెక్ట్గా సరిపోయింది, రెండు సేమ్ వచ్చినాయి అన్నమాట. ఆది బ్లౌజ్కి హ్యాండ్స్కి పొడవు ఎంతలో ఉందో అలానే వచ్చింది. ఇప్పుడు మొత్తానికి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయినట్టే. జస్ట్ సైడ్ stitching అంటే సైడ్ కుట్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అవి ఎలా వేసుకోవాలో ఇప్పుడు నేను ఒక చిన్న ట్రిక్ చెప్తా చూడండి. ఫస్ట్ మనం కుట్టిన బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, అది ఫోల్డింగ్ చేసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్స్ రెండు ఉన్నాయి కదా, దానిపైన నేను ఇక్కడ చూపిస్తున్నా కదా ఆ విధంగా రెండు ఫోల్డింగ్ చేసి పెట్టండి. ఇలా నేను చూసిన విధంగా పెట్టి ఇవి కదలకుండా ఈ విధంగా సీజర్ పెట్టి ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని అది కూడా ఇక్కడ నేను మడత పెట్టినట్టు నాలుగు మడతలు పెట్టి దాని మీద మెజర్ చేసుకోవాలన్నమాట. ఇలా మెజర్ చేసుకున్నప్పుడు అది ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ ఒక డాట్ అంటే ఒక మార్క్ అయితే చేసుకోండి. ఆ మార్క్ చేసుకున్న వరకు కింద పైన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి మొత్తానికి మార్క్ అయితే చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ తీసుకొని హ్యాండ్స్కి కూడా లూజ్ అనేది చూసుకోవాలి కాబట్టి అది ఆ విధంగా పాదం కింద పెట్టి ఆది బ్లౌజ్ తీసుకొని అది లూజ్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ హ్యాండ్కి ఆ లూజ్ వరకు ఇలా ఒక మార్క్ అయితే చేసుకొని అక్కడ నేను పాదం పెట్టినట్టు పెట్టేసి ఆది బ్లౌజ్ తీసుకొని ఆర్మోల్ కోసం ఫ్రంట్ సైడ్ కాకుండా బ్యాక్ సైడ్ ఉంటుంది కదా ఆ పార్ట్ చూసుకు తీసుకొని దానికి మెజర్ చేసుకోవాలన్నమాట. ఆ లూజ్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు ఇక్కడ నేను చూపిస్తున్నా కదా ఆ విధంగా మెజర్ చేసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం అక్కడ డాట్స్ అనేది పెట్టుకున్నాం, అక్కడ వరకు వచ్చేసినాయి, అక్కడ వరకు పెట్టుకున్నాయి. ఇక్కడ కింద మనం మార్క్ చేసుకున్నాం కదా అక్కడ వరకు పట్టుకోవాలి. ఇప్పుడు అక్కడ వరకు పట్టుకోవడానికి రాదు కాబట్టి ఈ హ్యాండ్ నుండి ఆర్మోల్ వరకు స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోండి. కొంతమందికి స్ట్రైట్గా stitching అంటే కుట్టు వేయడానికి రాదు కదా, అందుకని ఇలా లైన్ అంటే ఒక గీత అయితే గీసుకోవాలన్నమాట. ఆర్మోల్ దగ్గర ప్లస్ సింబల్ రావాలి కాబట్టి ఇక్కడ నేను కింద చూసిన కదా, ఆ స్టిచ్చింగ్ దగ్గర పైన స్టిచ్చింగ్ రావాలన్నమాట. ఆ విధంగా చూసుకుంటూ అక్కడ కొంచెం ప్రెస్ చేసి పట్టుకొని అక్కడ వరకు కరెక్ట్గా stitching వేసుకొని అక్కడ నుంచి మళ్ళీ కింద మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా కాకపోతే ఇలా గీత అయినా గీసుకోవాలన్నమాట. అలా అయితే కరెక్ట్ అంటే స్ట్రైట్గా వస్తుంది అనమాట. ఆర్ హ్యాండ్ నుండి కింది వరకు, కింది వరకు కూడా ఇట్లా జిగ్జాగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు నేను వేసిన ఈ కుట్ట అనేది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇది క్రాస్గా ఉంది కాబట్టి ఈ సైడ్లో ఉన్నది నేను కట్ చేస్తున్నా. స్ట్రైట్గా వచ్చింది చూడండి. ఈ విధంగా రావాలి. మళ్ళీ మళ్ళీ అంటే ఒక్కొక్కసారి లూజు తక్కువ వస్తుంది కదా నడుము దగ్గర, అలా రాకుండా ఇలా మార్క్ చేసుకొని పెట్టుకుంటే ఒకటేసారి కరెక్ట్గా వస్తుంది వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా సేమ్ ఇప్పుడు ఎలా వేసుకున్నామో ఆ విధంగా వేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ సైడ్ కూడా స్ట్రైట్గా వచ్చింది చూడండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని నడుము దగ్గర కరెక్ట్గా వచ్చిందా లేదా ఇప్పుడు నేను ఇక్కడ చూస్తున్నా కదా ఆ విధంగా చూడండి. ఇక్కడ నాకు కరెక్ట్గా వచ్చింది. మీకు కూడా ఈ విధంగా రావాలన్నమాట. అందుకని ఇప్పుడు చెప్పిన ట్రిక్ పాటిస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది ఒకటేసారి. మళ్ళీ విప్పకుండా మళ్ళీ మళ్ళీ చూడకుండా ఒకేసారి ఇలా ట్రిక్ అంటే ఈ ట్రిక్తో పాటిస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎన్ని స్టిచ్చెస్ అయినా వేసుకోవచ్చు. మనం వేసిన కుట్టు ఉంది కదా, దాన్ని పూర్తి మనకి ఎన్ని కావాలో అన్ని స్టిచ్చెస్ వేసుకోవాలి. ఫస్ట్లో కొంచెం జిగ్జాగ్ వేసుకొని ఇంకా లాస్ట్కి వరకు అలానే వేసుకొని లాస్ట్లో మళ్ళీ జిగ్జాగ్ చేస్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ వేసా, ఆ ఫోర్ కూడా ఎలా వచ్చాయో ఒకసారి అయితే చూడండి. ఈ విధంగా రావాలన్నమాట కరెక్ట్గా. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా సేమ్ అలానే వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ అయితే కంప్లీట్గా అయిపోయింది. అయితే ఫ్రంట్లో మనం ఉక్సులు పెట్టుకుంటాం కదా, అక్కడ కాజాలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నా కదా ఆ విధంగా అయినా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా కాజా పట్టి ఉంది కదా, అది ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. అవి ఎందుకంటే సమానంగా అంటే సమాన వెడల్పులు వస్తాయన్నమాట. ఇక్కడ నేను చూసిన కదా ఆ విధంగా. ఇప్పుడు దాన్ని ఇలా ఫస్ట్లో ఇలా స్టిచ్ వేసుకొని అంటే అక్కడ జిగ్జాగ్ చేసుకోవాలన్నమాట కొంచెం. అలా చేసుకున్న తర్వాత ఈ విధంగా మలుపుకుంటూ అది స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నా కదా, ఆ విధంగా చూసి వేసుకోండి. అంటే కొందరు కాజాలు వేసుకుంటారు, నేనేంటంటే ఇలానే వేస్తాను ఇంకా డైరెక్ట్గా. ఇప్పుడు బ్లౌజ్ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో ఎంతవరకు చూసారంటే మీకు ఆల్రెడీ నచ్చి ఉండొచ్చు. ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Okay, thank for watching.